మా అమ్మకి ఇట్లా అన్నం తింటూ తింటూనే దగ్గులేస్తుంది. అడ్మిట్ అయిన వాడిని మూడు నెలలు ఉన్నాం. మళ్ళీ దగ్గు లేస్తుంది, నొప్పి నొప్పి అంటుంటే నడుస్తుంటే ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ నాటువేది మందులు ఇస్తారు అని అంటే మందులు ఆకలి అవుతుంది, మంచిగా తింటుంది, నిద్ర కూడా పోతుంది. నా పేరు Kalavathi అండి. అయితే మా అమ్మకి ఇట్లా అన్నం తింటూ తింటూనే దగ్గులేస్తుంది. దగ్గులేస్తుంటే మా ఊరు కొత్తగూడెం అనేసి, జిల్లా కొత్తగూడెం. అడ్మిట్ అయిన వాడిని మూడు నెలలు ఉన్నాం. మూడు నెలల తర్వాతకి ఇంటికి వచ్చిన ఒక ఆరు నెలలు ఇంటి తర్వాత మళ్ళీ పెరిగిపోతుంది, మళ్ళీ దగ్గు లేస్తుంది, నొప్పి నొప్పి అంటుంటే స్కానింగ్లు అవన్నీ తీసాము. తీసిన తర్వాత మళ్ళీ నొప్పి అంటుంటే మళ్ళీ వెళ్ళినాం. అంటే కంటిన్యూగా వాడాలని చెప్పారు డాక్టర్ గారు అని, ఇంకా ఎప్పుడైనా వాడాలని చెప్తే అవి తగ్గట్లేదు అనేసి రెండు రెండు సంవత్సరాలు వెళ్ళి మూడో సంవత్సరం నడుస్తుంది. నడుస్తుంటే ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ నాటువేది మందులు ఇస్తారు అని అంటే సరే అని ఆన్లైన్లో కొట్టినాం మేము. కొడితే ఇక్కడ హాస్పిటల్ చూపెట్టారండి. చూపెడితే ఒక నెల అయితే తీసుకెళ్ళాం, వచ్చి మా మమ్మీని తీసుకొని వచ్చి తీసుకెళ్ళాం మందులు. తీసుకెళ్ళిన తర్వాతకి కొంచెం కంట్రోల్గానే మంచిగానే ఉందన్నది. మీ మందుల వల్ల కొంచెం మార్పు వచ్చేసింది కాబట్టి మళ్ళీ రిటర్న్ వచ్చినాం. ఈ మందులు ఆకలి అవుతుంది, మంచిగానే తింటుంది, నిద్ర కూడా పోతుంది. మేము కూడా అక్కడ తీసుకోండి అనేసి చెప్తున్నామండి. మాతో పాటుగా వచ్చే వాళ్ళు కూడా వస్తున్నంటున్నారు. కండిషన్ బాగానే ఉంది. ఇక్కడ కూడా అడిగినాం, ఇద్దరు ముగ్గురు అడిగితే మంచిగానే ఉందన్నారు. అక్కడ కూడా చెప్తున్నా నేను కూడా.